హాయ్ అండి, welcome back to our channel Paanyas kitchen and vlogs. ఎలా ఉన్నారండి మీరు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో నేను ఫుల్ డే వ్లాగ్, అంటే మార్నింగ్ నుంచి పాపని స్కూల్కి నుంచి తీసుకొచ్చేంత వరకు వ్లాగ్ అనేది షూట్ చేశాను అనమాట. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి అటుకులు ఉప్మా చేస్తున్నాను. నిన్న నైట్ మిగిలిపోయిన అన్నం కొంచెం ఉంది, కొంచెమే అవుతుంది కదా అని కొన్ని అటుకులు ఉంటే రెండు కలిపి వేసేసి ఇక్కడైతే అటుకులు ఉప్మా చేస్తున్నాను అనమాట. I mean కొన్ని ఏరియాస్లో పోహా కూడా అని అంటారు కదా, అదే అండి. మేమైతే ఎక్కువ అటుకులు ఉప్మా అంటాము, అందుకనే అటుకులు ఉప్మా అని చెప్తున్నాను అనమాట. ఇక ఇది ఉప్మా చేయక ముందైతే నేను వాకిలి మొత్తం శుభ్రం చేసేసుకొని ముగ్గులు పెట్టేసి వచ్చాను. అలా ముగ్గు పెట్టుకోవడానికి వెళ్ళే ముందైతే పాపకి వేడి నీళ్ళే కాచి స్కూల్కి పంపిస్తానన్నమాట, కొంచెం చల్లార్చి. ఇక వేడి నీళ్ళు పెట్టేసి అన్నం కడిగి పెట్టేసి ముగ్గు వేయటానికి అయితే వెళ్ళానండి. ఇంకా వచ్చేసిన తర్వాత ఈ అటుకులు ఉప్మా ఎంతసేపు అవుతుంది అందుకని చేసేసానన్నమాట. కొంచెం బిజీగా ఉంటుంది వంటగదిలో అయినా కానీ ఇది ఊడ్చుకోవడం అవసరమా అంటే, మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇలా వాకిలి శుభ్రంగా ఉండటం మంచిది కదా, అందుకని చెప్పేసి అది కొంచెం టైం పక్కకు పెట్టేసుకొని ఇలా ఒక 10 మినిట్స్ టైం అడ్జస్ట్ చేసుకొని మా హస్బెండ్ ఇంకా పాప వాళ్ళ స్కూల్కి ఆయన జాబ్కి వెళ్ళిపోతారు కదా, అందుకని చెప్పేసి వాకిలైతే ఊడ్చి శుభ్రం చేసి ముగ్గు అయితే పెట్టేస్తాను. పాజిటివ్ ఎనర్జీ లాగా ఉంటుంది అని, అంతే, అంతకు మించి ఏం లేదు. కొంచెం టైం సేవ్ చేసుకుంటే ఈ ముగ్గు పెట్టడం కూడా అయిపోతుంది కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తానన్నమాట. బయట వాకిలి శుభ్రం చేసుకున్న తర్వాత వంటగదిలోకి వచ్చేసి ఇంకా వంట ఎటు అయిపోయింది కదా, రైస్ ఉడికిపోయింది, కొంచెం ప్లేట్లోకి తీసి చల్లగా అయిపోయేటట్టు పెట్టాను. ఇక బాక్సులు అయితే కట్టేస్తున్నాను అనమాట. 7:30 కల్లా నాకు బాక్సులు కట్టడం అయిపోతే ఇక పాపనికి స్నానం చేయించి రెడీ చేసేస్తాను. ఇక్కడైతే పాపను రెడీ చేస్తున్నాను. ఇక 7:30 కల్లా మా హస్బెండ్కి ఇంకా పాపకు కూడా లంచ్ పెట్టేస్తాను కదా. ఈమెను రెడీ చేసి ఇంకా స్కూల్కి వెళ్ళను అంటే ప్యాంపరింగ్ చేస్తూ ఉండాలన్నమాట, లేదంటే నేను వెళ్ళను అని మారం చేస్తుంది. ఇక తనని రెడీ చేసిన తర్వాత కొంచెం అలా ఇలా కబుర్లు చెప్తా, పాలు ఒక్కటే తాగుతుంది, మార్నింగ్ అయితే ఏం తినదు, ఏడుస్తూ ఉంటుంది. ఆ ఏడ్చే ఉండేదాని మీద అసలు ఏం తినదన్నమాట. ఇంకా అలా కూర్చోబెట్టుకొని కొంచెం ఆ పాలన్న తాపిస్తూ ఉంటాను. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే కొంచెం అటుకులు ఉప్మా ఉంది కదా, అదైతే తినేసాను అనమాట. తిన్న తర్వాత ఇంకా మనకి పని స్టార్ట్ అయిపోయినట్టే, కొంచెం రిలాక్స్ అయినట్టే ఉంటాము. ఆ తర్వాత ఎంత పని ఉంటుందో అనమాట. ఇక నేను కిచెన్లోకి వచ్చేసి వంట చేసేటప్పుడు మనకి ఎన్ని సామాన్లు వస్తాయి అవన్నీ షింక్లో వేసేసి మొత్తం కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక స్టవ్ కూడా కొంచెం చాలా జిడ్డు అలా అనిపించింది అనమాట. అందుకని మొత్తం స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఒక మంగళవారం శుక్రవారమే నేను స్టవ్ తుడవనమాట. మిగతా రోజుల్లో క్లాత్తో అయినా కొంచెం తుడుస్తూ ఉంటాను. ఇవాళ కొంచెం జిడ్డుగా అనిపించింది, అందుకనే ఇలా అయితే స్క్రబ్బర్తో చేసేస్తున్నాను అనమాట. స్క్రబ్బర్తో చేసిన తర్వాత క్లాత్ పొడి క్లాత్తో పెట్టేసి తుడిచేస్తాను. ఇక మరకలు అలాంటివి రాకుండా ఉంటాయి కదా, అందుకని ఇలా చేస్తాను. ఇక బియ్యం డబ్బాలో అయితే బియ్యం అయిపోయినాయి. ఇక మిల్లు నుంచి తీసుకొచ్చారు. ఇంకా అవైతే నేను బియ్యం డబ్బాలోకి మార్చేస్తున్నాను అనమాట. ఆడవాళ్ళు చేయలేనిది అసలు ఏది ఉండరు అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. అదే ముందు రోజు నైటు బియ్యం డబ్బాలోకి కొంచెం బియ్యం పోయండి అని మా హస్బెండ్తో అన్నాను, కానీ అది కట్ చేయాల్సి వస్తుంది, దారాలు రావట్లేదని అలాగే వదిలేశారు. ఇంకా తప్పదు కదా మనకి, ఇంక అందుకనే నేను కొంచెం చాక్తో అయితే కట్ చేసేసి అవన్నీ బియ్యం డబ్బాలోకి వంచేసి ఇంక ఇల్లంతా సర్దేసుకుంటున్నాను అనమాట. ఇక పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైంకి మొత్తం క్లీన్గా ఉండాలి అని చెప్పేసి మొత్తం సర్దేస్తున్నాను. నేను డే బై డే ఈ మాప్ అనేది పెడతానన్నమాట. అందుకని ముందు రోజు పెట్టాను. ఇవాళ అయితే మాప్ పెట్టడం అలా ఏం లేదు, ఇక ఇల్లు ఒకటే ఊడవటం అనమాట. ఇలా చేస్తేనే 12:30కి అట్లా పనులన్నీ అయిపోతుంది. ఒక్కొక్కసారి 12 కూడా అయ్యిద్దనమాట. కొంచెం పూజ చేసుకునే ముందు రోజు అయితే 2, 3 కూడా టైం అవుతుంది. అంటే బట్టలు ఇంకా ఇవి చాలా ఉంటాయి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు చాలా పేషెన్సీ ఉండగలిగే వాళ్ళైతేనే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి దాంట్లో వీడియోస్ పెడుతూ ఉండాలి అని చెప్పేసి. మనకి ఛానల్ స్టార్ట్ చేయంగానే సరిపోదు, ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మన ఇంట్లో వాళ్ళందరి సపోర్టు ఉంటేనే మనం ఏదైనా సాధించగలమన్నమాట. మెయిన్గా భర్త సపోర్ట్ ఉండాలి. ఒక్కొక్కసారి వీడియోస్ పెడుతూ ఉంటాము, కొన్నిసార్లు డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. ఇక వీడియోస్ పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ కూడా రాదనమాట. మనం ఖాళీగా టైం వేస్ట్ చేసుకుంటా అయితే ఈ ఛానల్ స్టార్ట్ చేయటం, దీంట్లో వీడియోస్ షూట్ చేసుకోవటం ఇలా అయితే అస్సలు చేయం కదా. మనకి ఎంతో కొంత ఆశ ఉంటుంది, మనం కూడా ఇంట్లోనే ఉంటూ ఏదో ఒకటి చేయగలము అన్న నమ్మకంతోనే అయితే ఛానల్ స్టార్ట్ చేస్తాము. దానికైతే మెయిన్గా husband support ఉండాలి, ఉంటేనే ఉంటుంది. ఒక్కొక్కసారి ఎందుకు ఈ ఛానల్ అనిపించేటట్టుగా మాటలు మాట్లాడినా కానీ, లేకపోతే దీనివల్ల ఏం ఉపయోగం ఉండదు అన్నట్టుగా మనల్ని తక్కువగా చేసి మాట్లాడినా కానీ ఎంత బాధేస్తుందో కదా.
ఇంకా నేనైతే చాలా రోజులు వీడియోస్ కూడా పెట్టలేదు ఇలాంటి మాటల వల్లే. తర్వాత ఎవరు ఏమనుకున్నా బాధ లేదు, మనమైతే ముందుకెళ్ళాలి అన్నతో కొంచెం మనకి సెల్ఫ్ మోటివేషన్ తెచ్చుకుంటేనే ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేయాలి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు లేకపోతే చేయాలన్న థాట్తో ఉన్నవాళ్ళు అయితే అన్నిటికీ స్ట్రాంగ్గా నిలబడగలిగితేనే ఛానల్ స్టార్ట్ చేసి రన్ చేసుకోవాలండి. చుట్టుపక్కల నలుగురు ఏమనుకుంటారు, లేకపోతే మన ఇంట్లో వాళ్ళే మనకు సపోర్ట్ చేస్తారా చెయ్యరా అన్న థాట్స్ పెట్టుకొని మనం ఏది చేయలేమన్నమాట. దీని వరకు యూట్యూబ్ వరకు చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. ఇప్పుడు పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా ఇట్లాంటి స్టేజ్ నుంచి దాటొచ్చిన వాళ్ళే అనమాట. ఇప్పటికీ వాళ్ళు నిలదొక్కుకోగలిగారు అంటే చాలా ఫేస్ చేసే ఉంటారు. అలాంటి సెల్ఫ్ మోటివేషన్ ఉంటేనే మనం ఛానల్ స్టార్ట్ చేసి రన్ చేసుకోగలం అనమాట. ఆ వర్క్ అయితే నేను మార్నింగ్ 5ంటికి అలా లెగుస్తాను. మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 12:30 అట్లా అవుతుంది కదా. కొంచెం లంచ్ చేసేసి ఏదన్నా వీడియో షూట్ చేసుకోవాలి లేకపోతే ఎడిటింగ్ చేసుకోవాలి అన్నవి మాత్రం చేసుకుంటాను. ఇక పాప స్కూల్లో ఉన్నప్పుడే వాయిస్ ఓవర్ అది ఇచ్చేస్తానన్నమాట. ఇక పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత తనకి కొంచెం స్నాక్స్ పెట్టి ఇంకా తనని హోంవర్క్ చేయించేసి నైట్ డిన్నర్ ప్రిపేర్ చేసి ఇంకా వచ్చిన గిన్నెలన్నీ కడిగేసుకొని ఇక పడుకునేసరికి ఇక ఆఫ్టర్నూన్ పడుకోం కదా, మార్నింగ్ ఎప్పుడో 5కి లెగిస్తాం కదా, ఇక నిద్ర అయితే పిచ్చి పిచ్చిగా వచ్చేస్తుంది అనమాట. ఆ టైంలో కొంచెం ఇంకా ఏదో ఒక చిన్న పనిలో husband support చేస్తే ఇక నేనైతే మంచిగా పడుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ తొందరగా లేచి ఇక నా పనులు అయితే నేను చేసుకోగలుగుతాను అన్నట్టు. ఈరోజు అయితే నా పనులు అయ్యేసరికి 12:30 అట్లా అయిపోయిందనమాట. ఇక లంచ్ చేసేసి వీడియో వర్క్ ఉంటే అది చేసుకొని ఇంకా పాపనైతే తీసుకురావటానికి వెళ్తున్నాను. ఇక 3:30కి అట్లా వెళ్తానండి ఇక్కడి నుంచి అయితే. ఇంకా నేను నడుచుకుంటూ వెళ్ళేసరికి ఒక 20 మినిట్స్ పడుతుంది. మా ఇంటి దగ్గర నుంచి పాప స్కూల్ ఒక 20 మినిట్స్ ఉంటుందన్నమాట. అయితే మార్నింగ్ టైము husband వదిలేస్తారు, ఈవినింగ్ టైం అయితే నేను తీసుకొచ్చేస్తాను నడుచుకుంటూ వెళ్ళి. మీరు మీ ఇంట్లో మీ పిల్లల్ని స్కూల్కి పంపించే టైము మీరు నడుచుకుంటూ తీసుకొస్తారా ఎలా అనేది కామెంట్ చేయండి. నాకైతే ఒక 20 మినిట్స్ పడుతుంది. ఇక ఆ 20 మినిట్స్ టైంలో చిన్నగా నడుచుకుంటూ వెళ్ళేసరికి ఇక స్కూల్కి అయితే రీచ్ అవుతానన్నమాట. ఒక్కొక్కసారి స్పీడ్గా నడిస్తే 10 నిమిషాలు 15 నిమిషాలు అలా పడుతుంది, కొంచెం నెమ్మదిగా నడిస్తే 20 నిమిషాలు పట్టిద్ది అనమాట. ఇక స్కూల్కి అయితే వచ్చేసాను. ఇంకా పాపని తీసుకొని రావాలన్నమాట. మార్నింగ్ ఏడుస్తూ వెళ్తుంది కదా, ఇంకా ఈవినింగ్ ఎలా వస్తుందో ఏంటో అని ఒక్కొక్క దిగులుగా కూడా అనిపిస్తుంది. ఇక వెళ్ళి తను మనల్ని చూడంగానే ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో చూపిస్తాను. కొన్ని రోజులైతే నన్ను చూడంగానే ఏడ్చేసిద్ది అనమాట. ఇప్పుడైతే కొంచెం 2-3 రోజుల నుంచి కొంచెం నవ్వుతూ పిల్లలతో ఆడుకుంటూ అయితే ఉంటుంది క్లాస్ రూమ్లో. ఇంక ఇలా ఎదురెండలో నడుచుకుంటూ వచ్చేసరికి ఒక 20 మినిట్స్ పడుతుంది అన్నమాట. ఈరోజు ఎలా రియాక్ట్ అవుతుందో అనుకుంటూ వస్తాను. ఇక క్లాస్ రూమ్లో చూశారు ఎలా ఆడుకుంటుంది అనమాట. మార్నింగ్ టైం స్కూల్కి వెళ్ళు అంటే మాత్రం అసలు ఏడ్చి గగ్గోలు పెడుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఎలా ఆడుతుందో. ఇక పాపనైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేసి హోంవర్క్ అయితే రాయిచ్చేస్తున్నాను, కొంచెం స్నాక్స్ అవి పెట్టేసి. ఇక పాప కూడా మార్నింగ్ నాతో పాటే లెగుస్తుందండి, అందుకని తొందరగా అన్నం పెట్టేశాను అనుకోండి డిన్నర్ టైంకి తినేసి పడుకుంటుంది అనమాట. ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.